హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం mahindra XUV 500 అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు Telangana state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రమన్ కాలేజ్ ఎదురుగా M&M cars అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈరోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇచ్చిన తర్వాత కారు కంటైనర్ ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే mahindra XUV 500 W6 variant అండి. ఈ కారు వేరియంట్ చూసుకున్నట్లయితే mahindra XUV 500 W6 variant అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే 2015 మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ 2030 దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 85,000 కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే 2015 నుంచి ఇప్పుడు దాకా కూడా ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. ఇది ఢిల్లీలో అయితే ఉందండి. ఈ కారు ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా 80% అయితే ఉన్నాయి. వెనకాల ఉన్నటువంటి టైర్స్ 70% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 70% అయితే ఉందండి. మైలేజ్ విషయంలో మంచి మైలేజ్ అయితే వచ్చింది. 7 సీటర్ కారు, ఎస్యూవీ కార్ అయినా ఫ్రంట్ వీల్ డ్రైవ్ కాబట్టి 1 లీటర్ డీజిల్కి హైవే మీద 15 నుంచి 17 మధ్యలో అయితే హైవే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. ఫ్రంట్ రోలో ఉన్నటువంటి ఏసీ వెన్స్, సెకండ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెన్స్, థర్డ్ రోలో ఉన్నటువంటి ఏసీ వెన్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఈ కార్ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విండోస్ ఉన్నాయి. నాలుగిటి నాలుగు వర్కింగ్లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఫ్లిప్ కీస్, ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఫ్రెండ్స్, అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS anti lock braking system అయితే ఈ కార్కి అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే 2015లో కారుతో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. 100కి కొద్ది ముందుకెళ్ళు, 100కి దాదాపుగా 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రెండ్స్, కారు కలర్ చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్ అండి. 100కి దాదాపుగా 95% కూడా ఒరిజినల్ పెయింట్ అయితే ఉంది. ఒకటి రెండు టచ్ అప్లు అనేది ఇండియాలో ఏ కారుకైనా కామన్ అండి, సెకండ్ హ్యాండ్ కారు కాబట్టి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్ కార్ అండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D లెఫ్ట్లో ఉన్నటువంటి 4, రైట్లో ఉన్నటువంటి 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ వస్తాయి, రెండు లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ అండి. డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఈ కారుకి ఇన్సూరెన్స్ అయితే లేదు. మీరు ఎవరైతే కొనుక్కుంటారో ఈ కార్ని కొన్న వాళ్ళ ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఇన్సూరెన్స్ అయితే ఒకటి లేదండి, ఇన్సూరెన్స్ ఒకటి కట్టుకోవాల్సి ఉంటుంది. కారుకైతే చేపించేది అయితే ఏం లేదు. ఇంజన్ ఆయిల్ ఒకటి బాగాలేకపోతే అది ఒకటే మార్పించుకోవాల్సి ఉంటుంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కారుకి ఎటువంటి పెట్టుబడి కూడా లేదు. ఒక ఇన్సూరెన్స్ ఒకటి అయితే కట్టుకోవాలా. ఇంజన్ ఆయిల్ బాగుంటే ఏం బాధ లేదు, బాగాలేకపోతే ఏంటంటే ఇంజన్ ఆయిల్ ఒకటి మార్పించుకోవాల్సి ఉంటుంది. కారుకి అయితే ఈ రెండే అండి. ఇంతకుమించి అయితే ఈ కారుకి ఎటువంటి పెట్టుబడి అయితే లేదండి. ఈ కారు సస్పెన్షన్ పరంగా కానీ, బాడీ పరంగా కానీ, అలాగే ఏసీ పరంగా కానీ, అలాగే ఇంజిన్ పరంగా కానీ కారు నెంబర్ 1గా అయితే ఉందండి. ఎటువంటి పెట్టుబడి అయితే లేదు. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే 5,30,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారండి. కారు కాస్ట్ 5,30,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. ఒకసారి చూపిస్తాను కారు మొత్తం కూడా చూడొచ్చండి. బ్లాక్ కలర్ కార్ అండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి, చూడొచ్చు. అలాగే హెడ్ ల్యాంప్స్ 100కి దాదాపుగా ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. 100కి 90 నుంచి 100% అయితే ఉన్నాయి. Projector and halogen head lamps అయితే ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అయితే ఉందండి. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి, చూడొచ్చు కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా ఫ్రంట్ ఉన్నటువంటి టైర్స్ చూడొచ్చండి, 90 నుంచి 100% మధ్యలో టైర్స్ అయితే ఉన్నాయి. ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ కూడా దాదాపుగా కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. దాదాపుగా మళ్ళా 12,000 రూపాయలు ఫుట్ బోర్డు అయితే ఉందండి. ఫుట్ బోర్డు కూడా వేయించుకోవాల్సిన అవసరం లేదు. వెనకాల ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే 70% టైర్స్ అయితే వెనకాల ఉన్నటువంటి టైర్స్ అయితే ఉన్నాయండి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే reverse parking sensors, washer with wiper defogger అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఇక కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది చూడొచ్చు. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 90 నుంచి 100% ఫ్రంట్ టైర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు.
అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది, రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను. ఫుట్ బోర్డు కూడా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% టైర్ అయితే ఉందండి. చూడొచ్చండి, కారు యొక్క రైట్ సైడ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. 2015లో కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ ఉన్నాయి, చెక్కు చెదరలేదు. 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. ఒకసారి ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే హారన్స్ కూడా కంపెనీ ఫిటెడ్ హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. రీడింగ్ చూడొచ్చు, 85,754 కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ABS అయితే ఉంది.
पोर्शन सुनाती थी, तो मुझे बचपन से सिंगिंग।
మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC మంచి వర్కింగ్లో అయితే ఉందండి. గేర్స్ 1 నుంచి 5 దాకా కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే 6th gear, అలాగే రివర్స్ గేర్ కూడా చాలా చక్కగా పడుతుంది, ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. క్లచ్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే రూఫ్ లైట్స్ కానీ, సన్ గ్లాస్ హోల్డర్ కానీ అన్నీ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. 100కి దాదాపుగా 80 నుంచి 100% రూఫ్ అయితే ఉందండి. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే డోరు లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే మొత్తం కూడా 2015లో వచ్చినటువంటి లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి చూడొచ్చండి. 2015లో వచ్చినటువంటి లేబుల్స్ చూడొచ్చండి, పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. మొత్తం కూడా లేబుల్స్ ఎక్కడికక్కడికి పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయండి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే హామ్ రెస్ట్ కూడా మీకు హామ్ రెస్ట్ కూడా అయితే ఉంది. డోరు పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఒకసారి డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను. డిక్కీ స్పేస్ వచ్చేసి చూడొచ్చు, డిక్కీ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. అలాగే చూడొచ్చు, డిక్కీ యొక్క డోరు లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. మీరు ఒకవేళ డిక్కీ స్పేస్ని పెంచుకోవాలనుకుంటే ఒక సీటుని ఫోల్డ్ చేసుకోవచ్చు, ఈ సీటు రెండు సీటుని ఫోల్డ్ చేసుకోవచ్చు, ఒక సీట్ని కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 100కి ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. ఎక్కడ బాడీకి గింత కూడా రస్ట్ అయితే రాలేదు.
కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే లేబుల్తో పర్ఫెక్ట్గా అయితే ఉంది. మొత్తం కూడా లేబుల్స్ చూడొచ్చండి. పర్ఫెక్ట్గా 2015లో వచ్చినటువంటి లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. నట్ అండ్ బోల్ట్ మీద ఎక్కడ ఎటువంటి రేంచి కూడా అయితే పెట్టలేదండి. పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, ఎక్కడ నట్ అండ్ బోల్ట్ మీద ఎటువంటి రేంచి పెట్టలేదు. ఒకవేళ రేంచి పెడితే మాత్రం పెయింట్ అనేది పోతూ ఉంటుంది. అలాగే బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఎక్కడ ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా చక్కగా అయితే ఉంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్గా అయితే ఉంది. ఒకసారి యాక్సిలేటరీ ఈ ఒకసారి ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఇంజన్ అనేది స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఓకే, ఇంజన్ ఆపు. 2015 car Mahindra XUV 500 W6 variant, 85,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి. ఇన్సూరెన్స్ ఒకటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రేటు 5,30,000 రూపాయలు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.